హిందూ బంధువులందరికీ నమస్కారం. Ramayanam Balakanda 21వ సర్గ. విశ్వామిత్రుడు క్రుద్ధుడగుట, వసిష్ఠుని ఉపదేశము, దశరథుని అంగీకారము. దశరథుడు ఎటూ దిక్కుతోచని వాడే పుత్రవాత్సల్యంతో తడబడుచు పలికిన మాటలను విశ్వామిత్రుడు విని కుపితుడై రాజుతో ఇట్లా పలికెను. ఓ రాజా, నా అభ్యర్థనను నెరవేర్తునని మాట ఇచ్చితివి. ఇప్పుడు ఆ మాట తప్పుట సిద్ధపడుచున్నావు. ఇట్లు ప్రతిజ్ఞాభంగమునకు ఒడుగట్టుట రఘువంశీజులకు తగదు. ఇట్లు చేయుట మీ వంశమునకే కలంకము. ఓ దశరథ, ఇట్లు మాట తప్పుట నీకు యుక్తంగా అనిపించినచో నేను వచ్చిన దారినే వెళ్ళెదను. కకుత్స్థ వంశమున పుట్టిన నీవు మాట తప్పితివి. సరే, నీవు నీ వారితో కూడి సుఖంగా నుండుము. సృష్టికి ప్రతిసృష్టి చెయ్యగల ప్రజ్ఞాశాలి అయిన ఆ విశ్వామిత్రుడు కోపోద్రిక్తుడై కాగా భూమండలమంతయు కంపించెను. దేవతలు భయగ్రస్తులైరి. నిష్ఠాగరిష్ఠుడును ధీరుడును మహానుభావుడును అయిన వశిష్ఠ మహర్షి జగత్తంతయు భయంతో చలించుటను గమనించి దశరథునితో ఇట్లనెను. ఓ రాజా, నీవు వాసుగాంచిన ఇక్ష్వాకు వంశమున జన్మించితివి. ధర్మమూర్తివి, ధైర్యశాలివి, సత్యవ్రతమును పాలించువాడవు, సర్వ శుభలక్షణములు కలవాడవు. కనుక నీవు ధర్మహానికి తలపడవలదు. ఓ రఘువంశజ, ముల్లోకముల్లోనూ నీవు ధర్మాత్ముడుగా వాసిగాంచిన వాడవి. స్వధర్మమును ఆచరింపుము, అధర్మమునకు పాల్పడవద్దు. ఓ రఘువంశోద్భవ, మీ కోర్కెను నెరవేర్తును అని ప్రతిజ్ఞ చేసి ఆ మాటను నిలబెట్టకొనని వాడికి అశ్వమేధయాగ ఫలితము, బావులు చెరువులు త్రవ్వించుట మొదలగు ధర్మకార్యములను ఆచరించిన ఫలితము నశించును. కావున విశ్వామిత్ర మహర్షి వెంట శ్రీరాముణ్ణి పంపుము. రాముడు అస్త్ర విద్యల్లో ఆరితేరని వాడైనను కాకున్నను విశ్వామిత్రుని రక్షణలో ఉన్నంత వరకు అగ్ని రక్షణలోనున్నంత అమృతము వలె ఆయనను రాక్షసులేమియూ చెయ్యజాలరు. ఈ విశ్వామిత్ర మహర్షి ఆకృతి దాల్చిన ధర్మము, గొప్ప శక్తి సామర్థ్యములు కలవాడు, మిక్కిలి ప్రజ్ఞాశాలి, ఈ లోకమునందల తాపసులలో మేటి అయిన వాడు, వివిధాస్త్రాల ప్రయోగములను ఎరిగినవాడంతడు. చరాచరాత్మకములైన ఈ మూడు లోకముల యందును ఈయనతో సాటి అయిన అస్త్ర ప్రయోగకులు మరి ఎక్కడా లేరు. ఇక ముందు ఎవరూ ఉండబోరు. దేవతలు, ఋషులు, అసురులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, నాగులు మొదలగు వారిలో ఎవరునూ విశ్వామిత్రుడితో సమానమైన అస్త్రప్రయోగముల నిపుణులు ఎవరూ లేరు. పూర్వము విశ్వామిత్రుడు రాజ్యమును పరిపాలించుచుండగా కృశాశ్వుడను ప్రజాపతి పరమధార్మికులైన తన కుమారులను అస్త్రరూపంలో ఆయనకు ఇచ్చివేసెను. కృతాశ్వుని యొక్క కొడుకులు దక్ష ప్రజాపతి యొక్క దౌహిత్రులు.
వారు పెక్కు రూపములు గలవారు, మహావీరులు, తేజస్శాలురు, జయమును గూర్చువారు. జయ, సుప్రభ అను దక్షకన్యలు సుందరాంగులు. వారు ప్రకాశవంతములైన శత్రు సంహారకములైన 100 అస్త్రములను సృష్టించిరి. అసుర సైన్యములను సంహరించుటకై జయ అను నామె మిక్కిలి శక్తి సంపన్నులు, కామరూపులు, శ్రేష్ఠులు అయిన 50 మంది కుమారులను కనెను. సుప్రభ అను నామె సంహారులు అను పేరుగల 50 మంది పుత్రులను కలిగెను. వారు జయింపశక్యముగాని వారు, అమోఘ పరాక్రమశాలురు, మిక్కిలి బలవంతులు. కుశుకుని పుత్రుడైన ఈ విశ్వామిత్రుడు ఆ అస్త్రములన్నింటినీ పూర్తిగా ఎరుగును. అంతేకాదు, ధర్మాత్ముడైన ఇతడు అపూర్వములైన అస్త్రములను కూడా సృష్టింపగలడు. ఇట్టి ప్రతిభామూర్తి అయిన విశ్వామిత్రుడు గొప్ప వీరుడు, మిక్కిలి వాసికెక్కినవాడు. కావున ఓ రాజా, ఈయన వెంట శ్రీరాముణ్ణి పంపుటకు సందేహింపవలదు. విశ్వామిత్రుడు స్వయంగానే ఆ రాక్షసులను నిగ్రహింపగల సమర్థుడు. నీ కుమారులను మేలుకూర్చుటకై ఇక్కడికి వచ్చి నిన్ను ఇట్లు అభ్యర్థించుచున్నాడు. వశిష్ఠ మహర్షి యొక్క హితవచనములను రఘువంశీజుడైన దశరథుడు విని ప్రసన్నచిత్తుడై మిక్కిలి పొంగిపోయెను. సూక్ష్మబుద్ధి అయిన ఆ రాజు విశ్వామిత్రుని వెంట శ్రీరాముణ్ణి పంపుటకు మనస్ఫూర్తిగా అంగీకరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకవిసర్గః.